Hi friends, good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీకు ఒక వెరైటీ రసం చూపిస్తున్నాను. చింతపండు నెక్స్ట్ టమోటాలు మిక్సీ పట్టుకొని ఎలా సింపుల్గా రసం చేసుకోవాలనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫుల్ లెంత్ వీడియో అయితే నేను పెట్టట్లేదు, ఏదో స్మాల్ రెసిపీగా పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ రసానికి కావాల్సిన మసాలా ఐటమ్స్. ఇవన్నీ ఇలా రెడీ చేసుకొని ఆ తర్వాత మసాలా కావాల్సిన విధంగా దాన్ని మిక్సీ జార్లో పట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అంతా నార్మల్ ప్రాసెస్సే, కాకపోతే మిక్సీ జార్లో వేసుకొని సింపుల్గా చేసుకోవడానికి త్వరగా అయిపోతాయి,
లేకపోతే సత్యపంగా
టేస్టీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నేను ఫుల్ వీడియో అయితే పెట్టలేదు ఫ్రెండ్స్, స్మాల్ వీడియోనే పెట్టాను. బాగా మరిగించుకోవాలైతే, ఎందుకంటే టమోటాలు పచ్చివాసన.